నా పేరు రాజహంస, నాది బట్టాపూర్ సబ్ సెంటర్. ప్రతి ఫ్రైడే ఫ్రైడే రోజు మేము ఆశలు మేము ప్రతి ఇంటి ఇంటికి తిరిగి దోమల నివారణ చెందుట గురించి చెప్తాము. వాటితో పాటు మా సూపర్ మా సూపర్ సూపర్వైజర్స్ కూడా మా వెంట తిరగడం జరుగుతుంది. మమ్మల్ని కూడా అబ్జర్వేషన్ చేయడం జరుగుతుంది. ప్రతి ఇంటిలోనూ టైర్లు మరియు కొబ్బరి చిప్పాలు, ఖాళీ సీసాలు, ఖాళీ డబ్బాలు, పూల కుండీలు ఎక్కడ కూడా చెత్త ఉండకుండా చూస్తామండి. నీరు నిల్వకుండా చూస్తాము.
అయితే కాబట్టి ఈ యొక్క దోమల యొక్క వృద్ధి ఎక్కడ చెందుతుందంటే ఖాళీ డబ్బాలు, పాత టైర్లు, వాడి పాడేసిన కూలర్లు, వాడకుండా చాలా రోజుల నుంచి ఉన్నటువంటి కూలర్లు, అలాగే కొబ్బరి చిప్పాలు. ఈ వర్షం పడ్డప్పుడు ఇలాంటి పాత కంటైనర్స్లో ఈ వర్షం నీరు నిల్వ ఉంటుంది కాబట్టి ఆ యొక్క నిల్వ ఉన్నటువంటి మంచినీటిలో ఈ యొక్క అనేక రకమైనటువంటి దోమలు వృద్ధి చెంద చెందుతాయి. కాబట్టి ఆ దోమల ద్వారా డెంగ్యూ, చికెన్ గున్యా, మెదడువాపు ఇలాంటి ప్రమాదకరమైనటువంటి రోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వర్షాకాలం దృష్టిలో పెట్టుకుని మా యొక్క ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఏర్గట్ల సిబ్బంది అందరూ కూడా ఈరోజు ఫ్రైడే డ్రైడే ప్రోగ్రాంను నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క గ్రామంలో ఉన్నటువంటి కొన్ని సమస్యాత్మకమైనటువంటి ప్రదేశాలు ఉంటాయి. ఆ ప్రదేశాల్లో నీరు నిల్వ ఉంటే ఆ యొక్క నిల్వ ఉన్నటువంటి ప్రదేశాలను గుర్తించి మా యొక్క సిస్టర్లు, ఆశాలు గ్రామ పంచాయతీకి సిబ్బందికి తెలియజేసి అక్కడ ఆయిల్ బాల్స్ వేయించడము మరియు లార్వా సైడ్స్ కూడా వేయించడం కూడా జరుగుతుంది.
నా పేరు తాళ్ళ మానస, మాది బట్టాపురం. ఇంకా ఫ్రైడే ఫ్రైడే మే ఆశా వర్కర్స్ ఇంకా మేడం సిస్టర్స్ ఫ్రైడే నాడు నీళ్ళు ఎక్కడ నిల్వ ఉండకూడదని, శుభ్రంగా ఉండాలి అని చెప్తారు.
దోమలు
దోమల అభివృద్ధి కాకూడదని కూడా చెప్తారు.
నా పేరు బొల్లపల్లి హనుమన్న గౌడు. నాకు మూడేళ్ళ బీపీ ఉండి ఈ సర్కారు దవాఖానకి తీసుకుపోతున్నా. ఈ సిస్టర్లు ఇస్తుర్రు.
ఆరోగ్యం మంచి.
ఆరోగ్యం మంచిగా ఉన్నది.
ఎన్నేళ్ళ నుంచి ఉన్నది బీపీ నీకు?
మత్తు రోజులే.
అందాజ ఎన్ని రోజులు అవుతుంది?
పదేళ్ళు అవుతుంది.
పది సంవత్సరాల నుంచా? బీపీ గోళీలు నెల నెల తీసుకుంటున్నావా? ఇక్కడ బట్టాపూర్ సర్కార్ దవాఖానలో తీసుకుంటున్నా? ఎవరు ఇస్తున్నారు బీపీ గోళీలు?
చెప్పు, పేర్లు ఎట్లా ఆశాలు ఇస్తుర్రా?
సిస్టర్లు ఇస్తుర్రా?
చలో.
మరి కరెక్ట్ వాడు మరి. ఉప్పు తక్కువ తిను, నూనెలు తక్కువ తిను, సరేనా? స్టాప్.
నా పేరు రుక్మా. నాకు బీపీ ఉన్నది, షుగర్ ఉన్నది. మీనా మేడం దగ్గర బీపీ గోళీలు తీసుకుంటున్నా, షుగర్ గోళీలు తీసుకుంటున్నా, అవే తింటున్నా, కొంత ఆరాం ఉన్నది.
తడపాకలు గ్రామం.
నా చే నా పేరు చిన్నబొమ్మన్న, తడపాకల గ్రామం మేడం తాత. నేను బీపీ గోళీలు తీసుకుంటున్నా, మంచిగా ఉంటున్నా, మంచిగానే ఉన్నా.
ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నావు?
మూడే.
ఏడాది అయింది.
ఇప్పుడు ఆరోగ్యం మంచిగా ఉందా మరి?
మంచిగా ఉన్నది సార్.
తప్పనిసరిగా ప్రతి నెల ప్రతి నెల నెల వచ్చి బీపీ గోళీలు తీసుకోవాలా, బీపీ చెకప్ చేయించుకోవాలా, బీపీ గోళీలు తీసుకోవాలా. ముప్పై ఏళ్ళ పైబడిన వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క బీపీ పరీక్ష, షుగర్ పరీక్ష చేయించుకోవాలా. బీపీ గోళీలు ఉంటే, బీపీ కనుక ఉన్నట్లయితే ఏం చేస్తామంటే ఏర్గట్ల మండల కేంద్రంలో డాక్టర్ మేడం ఉంటారు. ఆ మేడం చూపించి మీకు బీపీ గోళీలు స్టార్ట్ చేపిస్తాం. మీరు ఆధార్ కార్డు తీసుకురావాలా, ఓకేనా? ఈ ఈరోజు ఏంటంటే ప్రపంచ బీపీ అంటే రక్తపోటు దినోత్సవం అన్నమాట, ఓకేనా? అయితే ఈరోజు చెప్పాల్సింది ఏంటంటే మన తడపాకల గ్రామంలో చాలా మందికి బీపీ ఉన్నది. వారందరికీ కూడా ఈ మన యొక్క గవర్నమెంట్ తడపాకల సబ్ సెంటర్ నందు వారికి బీపీ గోళీలు ఇవ్వడం జరుగుతుంది. ఈ బీపీ అనేటువంటిది ఎందుకు వస్తుందంటే ఎక్కువగా స్ట్రెస్, కోపము, తర్వాత సమయ పాలన లేకుండా భోజనం చేయడము, అతిగా మితిమీరి తినడము, ఆల్కహాల్ బాగా తీసుకోవడము, స్మోకింగ్ చేయడము, ఉప్పు బాగా తినడము, శారీరక శ్రమ లేకపోవడము, కొవ్వు నూనె పదార్థాలు ఎక్కువ తీసుకోవడము, స్వీట్లు ఎక్కువ తీసుకోవడం వల్ల ఈ బీపీ తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా బీపీ ఉన్న వాళ్ళు ప్రతిరోజు బీపీ గోళీలు వాడుతూ, శాకాహారం తీసుకుంటూ, మంచిగా నీళ్లు తా తాగుతూ, బీపీ గోళీలు రోజు వేసుకుంటూ, మంచిగా రోజు కొంచెం వ్యాయామం, ఎక్సర్సైజ్, వాకింగ్ లాంటివి చేయాలి. అప్పుడు మన ఆరోగ్యం బాగుంటుంది.